ఉద్యోగ వేటలో విదేశాలకు వెళుతున్న అనేక మంది భారతీయులు చిక్కుల్లో పడుతున్నారు. కొందరైతే ఏకంగా ప్రాణాలను కోల్పోతున్నారు. తాజాగా కేరళ నుంచి Kuwait వెళ్లిన ఓ కుటుంబం అగ్నికి ఆహుతైంది. ఓ అగ్ని ప్రమాదంలో కుటుంబంలోని మొత్తం అందరూ చనిపోయారు. భారతీయ మరణాల్లో గల్ఫ్ దేశాలకు భారత్ నుంచి ఎక్కువగా ఉపాధి నిమిత్తం వెళుతుంటారు. గతంలో నిరక్షరాస్యులు ఎక్కువగా నిర్మాణ రంగంలో పనిచేయడానికి దుబాయ్, మస్కట్, Kuwait తదితర గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు. ఆ తర్వాత ఉన్నత విద్యావంతులు కూడా అవకాశాలను అందిపుచ్చుకొని గల్ఫ్ దేశాలకు వెళుతున్నారు. మొదట్లో పురుషులు, మహిళలు ఒంటరిగా వెళ్లేవారు. ఉద్యోగరీత్యా అక్కడే స్థిరపడుతున్నారు. ఇక కుటుంబాలకు దూరంగా ఉండి చాలా మంది గుండెపోటు, ఇతర వ్యాధుల బారిన పడి మరణించేవారు. ఇక తర్వాత ఒంటరితనంతో కొందరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇక తర్వాత గల్ఫ్ దేశాల ప్రభుత్వాలు కుటుంబాలతో ఉండేందుకు అనుమతి ఇవ్వడంతో చాలా మంది వెళుతున్నారు. ఈ క్రమంలో ఉన్నత చదువులు చదివి ఉద్యోగరీత్యా Kuwait వెళ్లిన ఓ కుటుంబం అక్కడే స్థిరపడింది. జూలై పద్దెనిమిదిన అగ్ని ప్రమాదంలో మృతి చెందింది. ఈ ఘటన Kuwait లోని అబ్బాసియా ప్రాంతంలోని ఓ ఫ్లాట్లో జరిగింది. కేరళకు చెందిన నలుగురు కుటుంబ సభ్యులు ఇంట్లో ఉండగా అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు అగ్నికి ఆహుతయ్యారు. రాత్రి భోజనం చేసి అందరూ నిద్రపోయిన సమయంలో ఇంట్లో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. మంటల్లో చిక్కుకున్న కుటుంబం సజీవ దహనమైంది. మృతులు మాథ్యూ ములక్కల్, అతని భార్య లినీ అబ్రహం, వారి పిల్లలు ఎరేన్ ఇస్సాక్ గా గుర్తించారు. వీరిది కేరళలోని అలప్పుర జిల్లాలోని నీరట్టుపురానికి చెందినవారు. మాథ్యూ ములక్కల్ కుటుంబం ఇటీవల కేరళకు వచ్చి శుక్రవారమే అక్కడి నుంచి వెళ్ళింది. ఇక అదే రోజు రాత్రి ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో కుటుంబం మొత్తం అగ్నికి ఆహుతైంది. దీంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు Kuwait పోలీసులు తెలిపారు.
ఇదిలా ఉండగా ప్రమాదానికి ఏసీ ఫెయిల్ కావడమే కారణమని ప్రాథమిక విచారణలో పోలీసులు గుర్తించారు. ఇక ప్రమాద సమయంలో వారంతా విషపూరిత వాయువులు పీల్చుకొని మృతి చెంది ఉంటారని కూడా భావిస్తున్నారు. ఇక గత నెల ఓ అపార్ట్మెంట్లో భారీగా మంటలు చెలరేగాయి. ఆ ఘటనలో మొత్తం నలభై తొమ్మిది మంది మరణించగా నలభై ఐదు మంది భారతీయులే అని అధికారులు తెలిపారు. ఇందులో కేరళ, తమిళనాడుకు చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. మరణించిన వారి కుటుంబాలకు కేరళ ప్రభుత్వం ఐదు లక్షల పరిహారం అందించాలని కూడా నిర్ణయించింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.